హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక 2024 సంవత్సరంలో ఈ రెండు రాశుల వారికి పట్టే adrusttanni a daivasakthi కూడా ఆపలేదు. ఖచ్చితంగా వీరికి గ్రహాల అనుకూలతతో అనుకొని ఒక అద్భుతమైనటువంటి రాజయోగం పట్టనుంది. ఆ రాశులు ఏమిటో స్పష్టంగా తెలుసుకుందాం. అలానే వారికి ఒక చిన్న ముప్పు కూడా సంభవించనుంది. ఈ విధమైనటువంటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక ఈ రెండు రాశుల వారు ఎవరికీ తెలియకుండా చేస్తే ఇక మీరు కోట్లు కోట్లు సంపాదించే స్థాయికి ఎదగగలుగుతారు. అద్భుతమైనటువంటి పరిహారం రహస్యంగా చేయండి. ఏ దుష్టశక్తి కూడా మీ దరిదాపుల్లో కూడా నిలవదు. దైవశక్తి కూడా మీ ధనాకర్షణను ఆపలేదు. సహజంగా కొన్ని రాశుల వారికి కొన్ని రోజుల పాటు కొన్ని శనీశ్వరుని బాధలు ఖచ్చితంగా పట్టి ఉంటాయి. అయితే ఆ బాధలన్నీ తొలగిపోయే రోజులు కూడా వస్తూ ఉంటాయి. అలానే ఈ రాశుల వారికి కూడా 2024వ సంవత్సరంలో దరిద్రం అంతా తొలగిపోయి దైవశక్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. గ్రహాల సంచారంలో మార్పు వల్ల వీరికి అదృష్టం అనేది సంభవించనుంది. ఇక దైవశక్తి వారి వెంటే ఉంటుంది. ఏ దుష్టశక్తి కూడా వారిని ఏమీ చేయలేదు. అనుకోకుండానే అద్భుతాలను సృష్టిస్తారు. ఇక ఆ రాశి వారి ఎవరు అనేది స్పష్టంగా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మొట్టమొదటి రాశి వచ్చేసి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క నక్షత్రాలు పాదాల విషయానికి వస్తే మూలా నక్షత్రం 4వ పాదానికి చెందినవారు, పూర్వాషాఢ 4వ పాదానికి చెందినవారు, ఉత్తరాషాఢ 1వ పాదానికి చెందినవారు ధనస్సు రాశి కిందికి వస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారికి 2024వ సంవత్సరంలో అంతు చిక్కని అద్భుతం అనేది మీ దరి చేరుతుంది. కోట్ల సంపాదనకు అధిపతిగా మారిపోతారు. ఎన్ని కష్టాలు వచ్చినా వెనకడుగు వేయకుండా ధైర్యంగా పనులను చేస్తారు. అదే ధైర్యంతో, అదే ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోవాలి. కష్టం వచ్చింది కదా అని వెనకడుగు వేస్తే ఫలితం శూన్యం. ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలిగే శక్తిని కలిగి ఉండాలి. ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం ధైర్యంతో చేసే పనుల్లో విజయం అనేది కలుగుతుంది. దీనివల్ల కొన్ని సమస్యలను కూడా మీరు ఎదుర్కోవచ్చు. ఇక ఆ సమస్యలను కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి. సమస్యలు వచ్చాయి కదా అని అక్కడే ఆగిపోతే ఇక అంతే. కాబట్టి ఏ సమస్యకి లొంగకుండా మీ కెరియర్లో మీరు మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో మార్పులు చూస్తారు.
ఈ సమయంలో వీరు వ్యక్తిగతంగా ఇదివరకు ఉన్నటువంటి జీవితం వేరు, ఈ 2024వ సంవత్సరంలో ఉండే జీవితం వేరు. కొన్ని వ్యక్తిగతమైనటువంటి మార్పులను ఖచ్చితంగా మీరు గమనించగలుగుతారు. అలానే ఈ ధనస్సు రాశి వారు ఉద్యోగం చేస్తున్న వారికి తాము పనిచేసే చోటు ఒక అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. మీ ఉన్నతమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ప్రశంసించడం జరుగుతుంది. అంతేకాదు, మీ జీవితంలో అనుకుని మార్పులు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, ముఖ్యంగా 2024వ సంవత్సరంలో. అదేవిధంగా జీవిత భాగస్వామి యొక్క సలహాలు సంప్రదించడంతో చేసే పనులన్నీ విజయవంతం అవుతాయి. అంటే ఈ ధనస్సు రాశి వారు ఏదైనా పని చేసే సమయంలో మీ జీవితంలో ఉండే మీ భాగస్వామి యొక్క సలహాలు, సూచనలను తీసుకొని పనులు చేయాలి. అప్పుడు మీరు ఊహించిన దానికంటే 1000 రెట్ల పుణ్యఫలితం ఎక్కువగా లభిస్తుంది. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారు వచ్చి రహస్యంగా ఈ పరిహారం చేస్తే మీకు ఉండే చిన్న సమస్య అనేది తొలగిపోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. ఉన్నత స్థితికి ఎదుగుతారు. సమాజంలో కీర్తి, ప్రతిష్ట లభిస్తాయి. డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. విద్య, ఉద్యోగ పరంగా మీ ఉన్నత అధికారులతో మంచి కీర్తి, ప్రతిష్టను కూడా పొందుతారు. అయితే మరి ధనస్సు రాశి వారు ఏ పరిహారం చేయాలి అంటే, ఒక నిమ్మకాయను, బాగా పండిన నిమ్మకాయను తీసుకొని దానికి 4 ఘాట్లను పెట్టండి. అంటే గుత్తి వంకాయకు ఏ విధంగా పెడతామో ఆ విధంగా 4 ఘాట్లను పెట్టి ఆ నిమ్మకాయలో ఉప్పు అలానే లవంగాలను గుచ్చండి, అంటే నింపండి. మనము ముద్ద వంకాయలో ఏ విధంగానైతే మసాలాను స్టఫ్ చేస్తూ ఉంటామో ఆ విధంగా నిమ్మకాయను కట్ చేసి అందులో 2 లవంగాలు, దొడ్డుప్పుని స్టఫ్ చేయండి. తర్వాత మీ ఎడమ చేయిలో నిమ్మకాయను పట్టుకొని రహస్యంగా మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకునే సమయంలో మీ దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు కన్ను, చెడు ప్రభావం తొలగిపోవాలి అని మనసులో అనుకుంటూ తిప్పుకొని ఎవరూ చూడకముందు ఎవరూ చూడని తొక్కని ప్రదేశంలోకి వెళ్ళి ఆ నిమ్మకాయను విసిరేసి రండి. అలా చేస్తే ఇక 2023వ సంవత్సరంలో మీరు ఏవైతే కష్ట నష్టాలు ఎదుర్కొన్నారో, ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారో వాటి నుండి బయటపడి ఇక అద్భుతమైన రాజయోగంతో ముందుకు సాగిపోతారు. మీ జీవితంలో అనుకుని అదృష్టమైనటువంటి మార్పులు మిమ్మల్ని వరిస్తాయి. ఇకపోతే రెండవ రాశి వచ్చేసి సింహరాశి.
ఈ సింహరాశి వారు కూడా ఈ 2024వ సంవత్సరంలో అదృష్టవంతులుగా మారబోతున్నారు. వీరి పిల్లల నుంచి శుభవార్తలు వింటూ ఉంటారు. తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. అనారోగ్యంగా తరచూ బాధపడేవారు ఇక ఈ 2024వ సంవత్సరంలో చురుగ్గా ఉంటారు. ఎంతటి అనారోగ్యంతో బాధపడే వ్యక్తులు అయినా సరే ఈ 2024వ సంవత్సరంలో ఆ అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలు ఈ 2024వ సంవత్సరంలో ఇక చాలా సులువుగా పరిష్కరింపబడతాయి. అంతేకాదు, వ్యాపారాలు చేసేవారు ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఎవరైతే సింహరాశి వారు 2023 సంవత్సరంలో వ్యాపారపరంగా నష్టపోయిన వారు కావచ్చు, తమ భాగస్వామితో పదే పదే గొడవలు పెట్టుకుంటూ సమస్యల పాలు అయిన వారు కావచ్చు, మనశ్శాంతి లేకుండా ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, పిల్లల విషయంలో బాధపడేవారు తప్పకుండా ఈ 2024 సంవత్సరంలో ఆ కష్ట నష్టాల నుండి, అదేవిధంగా ఆ సమస్యల నుండి బయటపడతారు. ఇక మీ దాంపత్య వైవాహిక జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్య కూడా ఒక కొలిక్కి వస్తుంది. అయితే సింహరాశి వారు తప్పనిసరి ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఈ సింహరాశి వారు ఆరాధించే దైవాన్ని భక్తి, శ్రద్ధ, నియమనిష్ట, నమ్మకాలతో గనక ఆరాధిస్తే మీ జీవితంలో ఊహించని, కనీవిని ఎరగని అదృష్ట లాభాలు కలుగుతాయి. అంతేకాదు, తోచినంత సాయం చేయాలి. వీలైనంత మట్టుకు పేదవారికి ఆహారదానం లేదా అన్నదానం చేయాలి. అంటే అన్నదానం, ఆహారదానం ఒకటే, కాకపోతే ఆహార దానం మీరు ఒకరి ఇద్దరికి చేసే స్తోమత ఉంటే అలా చేయండి. అన్నదానం 10 మందికి 15 మందికి పెట్టే స్తోమత ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా మీకు మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది.
ఇక మీరు చేసే పరిహార విషయానికి వస్తే
మీ కష్ట నష్టాల నుండి బయటపడాలి, ఆర్థిక సమస్యలు, గొడవలు, విభేదాలు తగ్గిపోవాలి అంటే గనక కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకొని వెలిగించే దీపంలో వేయండి. అంటే మీరు పూజ చేసే సమయంలో దీపాన్ని వెలిగిస్తారు కదా, ఆ వెలుగుతున్న దీపంలో చిన్నగా పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి వేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ఆర్థిక సమస్యల నుండి, అలానే వైవాహిక జీవిత సమస్యల నుండి, పిల్లల యొక్క భవిష్యత్తు నుండి, అంటే ఏదైతే చింత చికాకు ఉందో అది తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.